మన తండ్రైన దేవుని నుండి ప్రభైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఎనిమిదవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుక్రవారం దినపు ధ్యానాంశము యోసేపు శోధన ఎలా ఎదుర్కొన్నారు రెండవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులరా, ఈ శ్రేష్టమైన సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో ఎన్నో మేళ్ల ఆశీర్వాదాలు దయచేస్తున్నారు. నా తండ్రి, మేము ఏమైతే ఉన్నామో అది కేవలం మీ కృప, మీ కనికర వాత్సల్యత మాత్రమే నాయన. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో అయా మీ జీవార్థమైన మాటలు వినుటకు నాయన మేము ఆసక్తి చూపిస్తుంటుండగా నాయన ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవా, మీ మాటల్లో నాయన మాధుర్యాన్ని, మీ మాటల్లో శక్తిని, మీ మాటల్లో జీవాన్ని, మీ మాటల్లో బలాన్ని, మీ మాటల్లో నాయన సరిదిద్దేటటువంటి చక్కని ఆత్మీయమైనటువంటి పాఠాలను మాకు అనుగ్రహించబోతున్నారు. అందుకొరకై వినగల చెవిని, గ్రహించగల మనసును మాకు దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి మీ వాక్యమును మాత్రమే బయలుపరచండి. ఇదిగో నాయన, ఈ వర్తమానం ద్వారా మీరే మహిమా ఘనత పొందమని, ఆత్మకార్యంలో ప్రతి బిడ్డను బలపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి నిన్నటి దినాన మరి యోసేపు తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఆ శోధన ఎలా జయించారనే విషయాన్ని గురించి మనం చర్చించుకుంటూ, అందులో మొట్టమొదటి అంశముగా తాను నమ్మిన వారి పట్ల నమ్మకాన్ని కనపరచటానికి ఇష్టపడిన వాడిగా ఉండటాన్ని బట్టి అతడు ఆ యొక్క శోధన విషయంలో, ఇదిగో నాకు అప్పగింపబడినటువంటి బాధ్యత, నాకు అప్పగింపబడినటువంటి గృహం విషయంలో నేను అన్యాయంగా ఉండలేను అనే విషయంతో తన విశ్వాసాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఆ శోధన ఎదుర్కొన్నట్టుగా మనం చూసాం. రెండవదిగా యోసేపు గారు ఆ సమస్యను ఎదుర్కోవటానికి గల రెండవ అంశాన్ని ఏ రీతిగా ఎదుర్కొన్నారని ఆలోచన చేసినట్లయితే, యోసేపు తన జీవితంలో తన కలిగిన లక్ష్యాల్లో మరొక ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే దేవునిని సంతోషపెట్టాలనే మనసు కలిగినవాడు. ఈరోజు మన జీవితాల్లో చాలా లక్ష్యాలు ఉంటూ ఉంటాయి. చాలామంది తప్పిదానికి కారణాలు కూడా వారి లక్ష్యాలే అవుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి నేను సంపన్నుడిగా ధనవంతుడిగా ఉండాలని లక్ష్యాన్ని కలిగి ఉంటే అందుకొరకు ఏ మార్గాన్నైనా అనుసరిస్తూ ఉంటాడు. ఎందుకని అన్నట్లయితే అది చెడ్డ మార్గం కావచ్చు, మంచి మార్గం కావచ్చు. అతని మనసులో ఈ కారణాన్ని బట్టి నేను విజయం సాధించాలనుకుంటున్నాను, నా జీవితంలో వ్యాపారం లేకపోతే నా జీవితంలో మరేదైనా సాధించాలి అని గట్టి పట్టుదల కలిగినప్పుడు ఆ పట్టుదలలో తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవటానికి కొన్నిసార్లు న్యాయమైన యథార్థమైన మార్గం కాకుండా అన్యాయమైన మార్గానికి కూడా వెళుతూ ఉంటారు. ఉదాహరణకి యోసేపు గారు కూడా ఆ యొక్క పోతీఫర్ గృహంలో పనిచేసేటప్పుడు తన లక్ష్యం కేవలము ధనార్జన అయి ఉన్నట్లయితే తన ఆలోచన వేరే విధంగా ఉండేది. కానీ యోసేపు గారి యొక్క లక్ష్యం ఏమిటయ్యా అన్నట్లయితే అతడు దేవుని సంతోషపెట్టాలని స్వభావం కలిగినటువంటి వాడు కదా. ఇలాగ మనం చూస్తే ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానితో యజమాని భార్యతో అనెను అన్నారు. ప్రియులారా, ఈ మాట మనం చూసినట్లయితే ఇక్కడ తన యజమాని భార్యతో మాట్లాడుతూ, నా దేవుని ఎదుట ఇంత దుష్కార్యము నేను ఎలాగూ చేయుదును? ఎందుకని అన్నట్లయితే నా దేవునికి విశ్వాసంగా ఉండాలి, నా దేవునికి నమ్మకంగా ఉండాలి, మరి విశేషంగా నా దేవుని సంతోషపెట్టాలి. అంటే ఒక పని చేసే వ్యక్తిగా యోసేపుకు ఉండేటువంటి లక్ష్యాలు ఏమిటాయా అంటే, చూడండి ఎంత చక్కని ఆలోచన కలిగి ఉన్నారు. తను పని చేసేటప్పుడు తన మీద యజమానులైనటువంటి వారికి నమ్మకంగా ఉండాలి, యజమానులైనటువంటి వారికి సంతోషంగా ఉండాలి. యజమానుడికి అన్యాయం చేయకూడదని అనుకుంటున్నారు. ఎందుకంటే యజమాని భార్య విషయంలో తన యథార్థంగా ఉండాలి. ఆ విధంగా తన యజమానుడు తనకు అప్పగించిన వాటి విషయంలో సంతోషంగా ఉండాలి. అలాగే పరలోకపు యజమానుడైనటువంటి దేవునికి కూడా ఈరోజు మనం చాలా వరకు లోకంలో యజమానులకు లోబడే వాళ్ళు ఉన్నారు, లోబడని వాళ్ళు కూడా ఉన్నారు. యజమానులకి నమ్మకంగా ఉండేవాళ్ళు ఉన్నారు, నమ్మకంగా లేని వారు కూడా ఉన్నారు. కానీ కొంతమంది యజమానుకి నమ్మకంగా ఉన్నవాళ్ళు కూడా పరలోకపు యజమానికి నమ్మకంగా లేకపోతూ ఉంటారు. కానీ ఇక్కడ యోసేపు తను ఎంత చక్కగా చూస్తున్నట్లయితే తన ముందు తన కళ్ళ ముందు యజమానురాలు ఉంది, తన యజమానుడి గురించి మాట్లాడుతున్నాడు, తన పరలోకపు యజమానుడి గురించి మాట్లాడుతున్నాడు. అంటే తాను ఉన్నటువంటి స్థితిలో ఎవరెవరిని గుర్తు చేసుకుంటున్నారో చూస్తే ఈ తొమ్మిదవ వచనంలో ఆ స్పష్టత మనకు కనిపిస్తుంది కదా. మొదటగా తన యజమానుని గురించి మాట్లాడుతూ ఈ తొమ్మిదవ వచనంలో అంటున్నారు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగించి ఉండలేదు. కనుక నా యజమానుడు నాకు అప్పగించినటువంటి స్థితిలో నేను ఉండాలి. అంతేకాకుండా నేను ఇట్లా ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందును అంటే ఇక్కడ దేవునికి కూడా లోబడాలి, నా లోకంలో ఉండేటువంటి యజమానుడికి లోబడాలి, పరలోకంలో ఉన్న దేవునికి లోబడాలి. అంటే యోసేపు గారి యొక్క ఉద్దేశం ఏమై ఉందయా అన్నట్లయితే అతడు తన యజమానుని సంతోషపెట్టాలనేటువంటి కోరిక కలిగి ఉన్నాడు గనక ఎట్టి పరిస్థితుల్లో ఆ పాపాన్ని చేయటానికి ఇష్టపడట్లేదు కదా. ప్రియులారా, మన ఉద్యోగాలు చేసేటప్పుడు కేవలము మనం మనకుండేటువంటి యజమానులను మాత్రమే చూడగలుగుతున్నాం, కానీ మన పనిలో కూడా దేవుని చూడగలిగినటువంటి వాడు యోసేపు. ఎంత మంచి గుణం చెప్పండి. నువ్వు పని చేసే చోట అది ఏ డిపార్ట్మెంట్ అయినా, ఏ ప్రాంతమైనా, ఏ వృత్తి అయినా మనం పనిచేసేటప్పుడు యజమానుల చెంత పనిచేసేటప్పుడు యజమానులు ఇచ్చినటువంటి సూచనలు అనేటువంటివి మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అంటే యజమానికి ఏ నచ్చుతవి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, యజమాని మనకు అప్పగించిన పనిని ఎలా నెరవేర్చాలి, ఈ విషయాల గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ అదే సమయంలో మనం ఆ ఆ వృత్తిలో ఉండేటప్పుడు దేవుని ఆజ్ఞల ప్రకారంగా కూడా పనిచేయటం, అంటే మనం ఈ లోకంలో ఉండేటువంటి యజమానికి లోబడుతూనే దేవునికి లోబడాలి. కొన్నిసార్లు లోకపు యజమానికి పరలోకపు యజమానికి ఆజ్ఞల్లో వ్యత్యాసం ఉంటుంది. ఈ మాట చాలా జాగ్రత్తగా గమనించండి. కొన్నిసార్లు మన యజమానులు మనల్ని తప్పిదానికి లేకపోతే అన్యాయానికి అక్రమానికి నడిపించేటువంటి ఆజ్ఞలు ఇస్తూ ఉంటారు. మన యజమానుడే వచ్చి నువ్వు మోసం చేయమనో, హత్య చేయమనో, దొంగతనం చేయమనో, పాపం చేయమనో ప్రేరేపిస్తే ఈ రెండు ఆజ్ఞల్లో మనకు సమస్య. ఇప్పుడు భూలోక సంబంధమైన యజమానుడు, పరలోక సంబంధమైన యజమానుడు, ఏ యజమానుడు మాట వినాలి అని ఆలోచన చేస్తే ఇక్కడ యోసేపు గారి యొక్క ఉద్దేశమే చక్కని మాదిరిగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భూలోకపు యజమానురాలు తన దగ్గర తన ముందున్నది, అలాగే పరలోకపు యజమానుడు. భూలోకపు యజమానురాలు తనతో పాపం చేయమని ప్రేరేపిస్తుంది. కానీ ఆ పాపాన్ని ప్రేరేపించినప్పటికీ కూడా పరలోకపు యజమానుడైనటువంటి దేవుని దృష్టిలో పెట్టుకుని నా దేవుని దృష్టికి వ్యతిరేకమైంది కనుక ఈ విషయాన్ని నువ్వు యజమానురాలు అయినా సరే నేను నిర్వర్తించను, ఎందుకని అన్నట్టయితే నా దేవుని ఎదుట ఈ దుష్కార్యాన్ని నేను చేయలేను అని అంటున్నారు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూస్తే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అన్నారు. ఈ ఆజ్ఞ ఎవరిచ్చారు? ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఒకవైపు యజమానురాలు ఆజ్ఞాపిస్తుంది తప్పు చేయమని, కానీ ఇక్కడ పాపము చేయకూడదని దేవుడిచ్చిన ఆజ్ఞను గుర్తు చేసుకుంటున్నాడు. ఎంత చక్కని గుణమో చూసారా? ఈరోజు చాలామంది తప్పిదాలు చేసినప్పుడు, పాపంలో పడిపోయినప్పుడు నేను మొహమాటానికి లేకపోతే బలవంత పెట్టబడి నా స్నేహితులు, నా యజమానులో పనిచేసే చోట ఈ వ్యసనానికి లోనయ్యాను అని చాలామంది సాకులు చెప్తూ ఉంటారు. కానీ యోసేపు గారికి కూడా అలాంటి సాకులు చెప్పే అవకాశం ఉంది, కానీ అలా చెప్పాలని ఆయన నిర్ణయించుకోలేదు. కారణం ఏమిటంటే యజమానురాలు ఎంత గొప్ప అయినప్పటికీ కూడా దేవుని ఆజ్ఞకు మితిమీరకూడదనేటువంటి స్థిరమైన పట్టుదల కలిగిన వారు. ఈ విషయంలో, స్పష్టత విషయంలో దేవుడి ఆజ్ఞలు మనం గుర్తు తెచ్చుకుంటే తన పూర్వీకుడైనటువంటి అబ్రహాము గారి యొక్క ఉదాంతాన్ని బహుశా తను విన్నట్లయితే, ఒకసారి మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయంలో మనం తొమ్మిదవ వచనం నుంచి మనం చూసినప్పుడు అబ్రహాము గారు అబీమెలెకు రాజు దగ్గర భార్య అయినటువంటి శారయి నిమిత్తం తన సహోదరుని చెప్పిన కారణాన్ని మనం గుర్తు తెచ్చుకుంటే తొమ్మిదవ వచనం, అప్పుడు అబీమెలెకు ఇస్రా ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఈమె నీ భార్య అయిన భార్య ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివని అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకుంటున్నాని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన పని ఏమి? ఈ జనులలో ఎవడైనను ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదకి పాతకము తెచ్చిపెట్టువాడు కదా అనెను. అబీమెలెకు ఈ మనుషుని జోలికైనను అతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందునని తన ప్రజలందరికీ ఆజ్ఞాపించెను. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే అబీమెలెకు రోజు ఇస్సాకును బట్టి మాట్లాడుతున్నారు కనుక నిశ్చయముగా ఇది తప్పిదమని తెలిసినటువంటి వాడు ఇస్సాకు. ఆ తర్వాత ఆ కార్యాలను యోసేపు తన జీవితంలో కూడా ఆ తప్పు, దాని యొక్క శిక్ష, దేవుని ఆజ్ఞ అనేటువంటివి ఎరిగినవాడు గనక చాలా స్పష్టత కలిగి ఉన్నారు. అంటే దేవుని యొక్క ఆజ్ఞ విషయంలో తన ఆత్మీయ స్థితిని ఆ రీతిగా ఉంచుకోవటానికే ప్రయత్నిస్తున్నాడు. ఆదాయము, ఉద్యోగాలు ఏవి ఎలాగున్నప్పటికీ కూడా దేవుని చిత్తంలో తన యొక్క స్వచ్ఛతను గురించి మాట్లాడుతున్నారు. ఈ విషయంలో కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రికలో ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలీదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగతనము కలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకునివారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అన్నారు. కనుక ప్రియులారా, మనము ఈ ఆజ్ఞల విషయంలో ఆ రోజు యోసేపు గారే కానీ ఈరోజు మనమే కానీ మనం ఎక్కడ పని చేస్తున్నప్పటికీ మనం పని చేసేటప్పుడు ఈ చట్టాలు ఏమీ మారవు. ఇప్పుడు చూసాం కదా, ఇక్కడ దేవుని యొక్క చిత్తంలో నువ్వు పనిచేసే చోట ఒకవేళ ఇక్కడ చూస్తే మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగతనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అన్నారు. కనుక నువ్వు ఉద్యోగం చేసే చోట, పని చేసే చోట ఈ లక్షణాల విషయంలో యోసేపు గారిని ఆలోచన చేసినట్లయితే ఈ లక్షణాలు కలిగి ఉండటం వలన బహుశా ఇహలోకపు యజమానికి ఇష్టమై ఉండొచ్చు కదా. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం యజమానుల యొక్క ఆ వ్యసనాల్లో వీరు కూడా పాలు పంపులు. యజమానుడు ఒకవేళ త్రాగుబోతు అనుకోండి, ఈ పని చేసే వ్యక్తి కూడా అతనితో కూడా తందాన తానా అంటే యజమానికి ఇష్టంగా ఉండొచ్చు. నా యజమానుడి ఇష్టం కోసం ఈ పని చేస్తున్నానని నువ్వు చెప్పుకున్నట్లయితే నువ్వు సంతోష పెట్టవలసింది పరలోకపు యజమానుడు ఉన్నాడు, ఆయన నువ్వు సంతోష పెట్టాలి. ఎందుకనంటే నువ్వు కేవలం ఈ భూమి మీద నీ భూ సంబంధమైన యజమానుడిచ్చే జీతం కోసమే బ్రతకట్లేదు, పరలోకపు యజమానుడిచ్చే నిత్యజీవం కొరకు కూడా బ్రతుకుతున్నావు. అందుకని ఆ ఆ స్థితిని కలి కలిగి ఉండడానికి యోసేపు గారు ఒక చక్కని మాదిరి మనం చూస్తూ ఉన్నాం. పదిహేనవ వచనంలో, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నాయని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయవములు తీసుకుని వేశ్య యొక్క అవయవములు చేదున అది ఎంత మాత్రమూ తగదు కదా. అంటే మనం దేవుని చేత కొనబడిన వారం గనుక ఇవి అవయవాలు ఎవరి అవయవాలంటే దేవుని అవయవాలు, క్రీస్తు కొరకు సిద్ధపరచబడిన అవయవాలు. వీటిని పాపం చేయటానికి నేను ఒప్పుకోను. ఎందుకంటే ఈ అవయవాలు ఉదాహరణకు మనం అనుకుందాం, ఒక యజమానుడి దగ్గర పనిచేసేటప్పుడు ఆ యజమాను మన యొక్క తలంతుకు లేక మనకుండేటువంటి పని, మన నిపుణత, మనలో ఉండేటువంటి సామర్థ్యానికి అతడు వెల చెల్లిస్తున్నాడు. అంటే ఉదాహరణకి ఒక పని చేసే చోట ఒక ఇంజనీరో, ఒక డాక్టరో, లేకపోతే ఒక వంట వండే మనిషో ఎవరైతే ఉన్నారో ఆ పనిని, ఆ సేవకు అతను జీతాన్ని ఇస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు నీవు నీ యొక్క తలంతు అనేటువంటిది ఖచ్చితంగా యథార్థంగా ఆ పనిని ఉపయోగించాలి. ఒకవేళ నీ ఒక ఇంజనీర్వి, ఒక డాక్టర్వి, ఒక కుక్వి, నువ్వు ఒక వంట వండే వ్యక్తివి, ఒక డ్రైవర్వి ఏదైతే ఉన్నావో ఆ పనికి నీకు వెల చెల్లించేటప్పుడు ఆ పనిని గనక నువ్వు చేయకుండా, అంటే నీకు ఇచ్చేటటువంటి వెల, నీకు ఇచ్చేటటువంటి జీతానికి ఆ పనిని నీలో ఉండేటువంటి సామర్థ్యాన్ని దాచిపెట్టుకోకుండా యథార్థంగా వినియోగించటమే అనేటువంటిది, అది న్యాయం. అలాగే నీ పరలోకపు యజమానికి ఇవ్వాల్సినటువంటిది కూడా నువ్వు ఇవ్వాలి. యేసుప్రభు వారు అంటారు కదా, నువ్వు కైసరుది కైసరుకిని దేవుని దేవునికి ఇవ్వమని అంటారు కదా. ఇప్పుడు కైసరుకి ఇచ్చేది కైసరుకి ఇస్తున్నాం, పన్ను ఇస్తున్నాం, నీ తలంతునిస్తున్నావు. అలాగే నీ పరిశుద్ధత నీ దేవునికి కావాలి. పరిశుద్ధత నీ యజమానికి, నీ భూలోక సంబంధమైన యజమానికి సంబంధం లేని విషయం. ఉదాహరణకి యోసేపు పోతీఫరు గృహంలో ఎందుకొరకు పని చేయటనుకున్నాడో ఆ పనిని వారు అజమాయిషి, లైక్ డిమాండ్, వారు కోరుకోవటంలో తప్పులేదు. కానీ తన యొక్క పరిశుద్ధత విషయంలో దేవునికి జవాబుదారీగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ యజమాని ఏ సంస్థలో ఎక్కడ పని చేస్తున్నప్పటికీ ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. యోసేపు విషయంలో ఎంత స్పష్టత కలిగి ఉన్నాడయ్యా అన్నట్లయితే, యోసేపు మంచి గృహ నిర్వాహకుడు. ఎంత మంచి గృహ నిర్వాహకుడు అంటే తను వచ్చిన తర్వాత తన యజమానుడైనటువంటి పోతీఫరు గృహంలో అతడు ఇంట పొలము కూడా ఆశీర్వదింపబడ్డాడు. శ్రద్ధ కలిగిన వాడు, కష్టపడి పనిచేసేవాడు, యజమానికి నమ్మకంగా ఉండేటువంటి వాడు. అలాంటి చక్కని ప్రవర్తన కలిగి ఉంటూనే పరలోకపు దేవుని విషయంలో తన నమ్మకాన్ని కాపాడుకుంటున్నారు. ఇదే విషయాన్ని షద్రకు, మేషాకు, అబేద్నెగో విషయంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా మనం చూస్తే దానియేలు మొదలుకొని ఆ ముగ్గురు యవనస్తులు కూడా మనం చూస్తే వారు ఆ దేశంలో వారు చేయవలసిన పనేమయ్యా అనంటే వారు రాజోద్యోగులుగా ఒక మంచి పనిని చేయాలి. ఆ మంచి పనిని వారు చేస్తున్నారు. అందుకే దానియేలు గారు ఒక చక్కని వృత్తిలో అనేక సంవత్సరాలు కొనసాగాడు. నమ్మకమైనటువంటి పనివాడు దానియేలు గారు, తన యజమానికి నమ్మకంగా ఉన్నాడు. అదే సమయంలో భూలోక యజమానుడా పరలోక యజమానుడా అనేటువంటి సమస్య వచ్చింది ప్రార్థన చేయటానికి. ఇక ఎవరు కూడా మరొక నామంలో ప్రార్థన చేయకూడదనే శాసనం వచ్చినప్పుడు ఆత్మీయత, పరిశుద్ధత అనేటువంటివి దేవునికి సంబంధమైనవి. ఈరోజు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, అయా పలానా ఉద్యోగాన్ని నేను విరమించుకున్నాను, కారణం ఏమిటంటే నా దేవుని ఆరాధించటానికి, దేవుని స్తుతించటానికి అవరోధంగా ఉంది కనుక నేను విరమించుకున్నాను కదా. నీకు జీతం ఇచ్చేటటువంటి ఒక యజమానుడికే నువ్వు అంతగా లోబడి భయభక్తులతో పనిచేస్తున్నట్టయితే నీకు జీవమిచ్చిన వారు, నీకు ఊపిరిచ్చిన వారు, నీకు జన్మనిచ్చినటువంటి నీ దేవునికి ఇంకెంత నమ్మకంగా ఉండాలి. ఈ విషయంలో యోసేపు గారు ఒక చక్కని మాదిరి కదా. యోసేపు గారు ఎంత చక్కని మాదిరితో ఉన్నాడో చూడండి. అలాంటి నమ్మకమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్టయితే నీ పరలోకపు యజమానికి నువ్వు ఎంత నమ్మకంగా యథార్థంగా ఉంటూ శోధన జయించగలుగుతావు.
కొంతమంది లంచాలకి, కొంతమంది మోసాలకి అలవాటు పడుతూ ఉంటారు. యజమానుల దగ్గర పనిచేసేటప్పుడు యజమానులు పనిచేసేటటువంటి క్రమంలో యజమానులు మోసం చేసేవాళ్ళు, యజమానుల దగ్గర సరిగా పనిచేయనటువంటి వారు, ఇలా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాస్తవంగా మనం ఆలోచన చేసినట్లయితే పరలోకపు యజమాని విషయంలో, ఎందుకంటే జీతం ఇచ్చే యజమానికే భయపడే వాళ్ళు ఉన్నారు. మరి నీకు జీవమిచ్చిన యజమానికి నువ్వు భయపడవా? అలాగే యోసేపు యవనస్తుడు, అప్పటికి వివాహం కానటువంటి యవనస్తుడు. ఆ యవనస్తుడైనటువంటి ఆ యవనుడు తన యొక్క దేవునికి లోబడుతూనే, దేవుని ఆజ్ఞలు ఎన్నో ఉన్నాయి కదా, స్త్రీ పురుష సంబంధం మీద దేవుడు ఆజ్ఞ, పవిత్రమైన ఆజ్ఞ మరొకటి మనం చూస్తే హెబ్రీయులకు రాయబడిన పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కళంకమైనదిగాను ఉండవలెను అన్నారు. ఇక్కడ మనం చూస్తే సాధారణంగా చాలాసార్లు వివాహము ఘనమైనది అనే మాట చెప్పి మానేస్తూ ఉంటారు. కానీ దాని వెనకాల పాన్పు నిష్కళంకమైనదిగా ఉండాలి. యోసేపు యవనస్తుడు. ఈ యవనస్తుడు తర్వాత కాలంలో వివాహం చేసుకునే నాటికి అతడు దేవుని చట్టంలో నమ్మకమైన వాడిగా ఉండాలి. పాన్పు నిష్కళంకమైనదిగా ఉండాలి. చూడండి ఎంత చక్కని మాట. యోసేపు ఏ బాధ్యతల విషయంలో, కుటుంబ బాధ్యతల విషయంలో, భార్య బాధ్యతల విషయంలో అప్పటికి యోసేపు బహుశా ఎవరిని వివాహం చేసుకోవాలనేటువంటిది నిర్దేశించబడలేదు. కానీ తన జీవితంలో రాబోయే భార్య విషయంలో ఇప్పటి నుంచి నమ్మకంగా ఉంటున్నాడు. ప్రియ యవ్వన బిడ్డలారా, ఒకవేళ మీకు వివాహ విషయంలో ఇంకా ఒక స్పష్టత, ఇంకా ఒక నిర్ణయం, ఇంకా ఎవరనేది తెలియకపోయినప్పటికీ రాబోయేటటువంటి భార్య లేక భర్త విషయంలో నమ్మకంగా ఉండాలి. కారణం ఏమిటంటే ఇది దేవుని ఆజ్ఞ. చాలామంది అనుకుంటూ ఉంటారు, భార్యని భర్త, భర్తను భార్య మోసం చేసేవాళ్ళు, మేము మోసం చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఒకవేళ మీరు మోసం చేసేది చేయనిది పక్కన పెడితే నీ పరలోకపు దేవుని మోసం చేస్తున్నావు. కనుక మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అన్నారు. కనుక ప్రియులరా, ఇక్కడ యోసేపు గారు రాబోయేటటువంటి వివాహ విషయంలో కూడా ఇప్పటి నుంచి కూడా పాన్పు నిష్కళంకమైనటువంటిదిగా, రాబోయే భార్య విషయంలో నమ్మకమైన వాడిగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. నువ్వు పనిచేసేటువంటి ప్రాంతంలో, ఉద్యోగంలోనే కానీ, నువ్వు నివసించేటువంటి కుటుంబంలోనే కానీ దేవుని చట్టాలకు లోబడి జీవించాలి. నువ్వు ఉండేటువంటి కుటుంబంలో నీ భార్యను, నీ భర్తను, లేక నీ కుటుంబీకులను నువ్వు సంతోషపెట్టాలనేటువంటి క్రమం ఎలాగైతే ఉంటుందో ఆ కుటుంబంలో కూడా నువ్వు దేవుని సంతోషపెట్టవలసిన కార్యాలు చేయవలసి ఉంటుంది. చాలామంది మనం చూస్తూ ఉంటాం, నా భార్యకు నా భర్తకు నచ్చి ఈ పని చేస్తున్నాను. కొంతమంది తప్పిదాలు చేసేవాళ్ళు కూడా, ఇదిగో నా భార్య అంగీకారంతో, నా భర్త అంగీకారంతో, లేకపోతే నా కుటుంబీకుల అంగీకారంతోనే నేను ఎవరిని మోసం చేయట్లేదు అనే విషయంతో వారితో సంప్రదించి వారికి అనుగుణంగా, ఒక మద్యపానం తాగే వ్యక్తి నా భార్య అనుమతితోనే నేను ఈ మద్యాన్ని తాగుతున్నాను అని అంటే, నీ భార్య అనుమతించింది, నీ పరలోకపు దేవుడు నిన్ను అనుమతిస్తున్నాడా? ఈ విషయాన్ని గమనించావా? నీ పరలోకపు తండ్రి అనుమతితో తీసుకోగలుగుతున్నావా? ఆలోచన చేయాలి. చాలామంది వారికి ఉన్నటువంటి పరిధిలో వారిని వారు సంతృప్తి చెందుతూ ఉంటారు.
మనం నివసించేటువంటి కుటుంబంలో నా తల్లిదండ్రులను ఒప్పిస్తే సరిపోతుందా, నా భార్యను లేకపోతే నా భాగస్వామి భర్తను ఒప్పిస్తే సరిపోతుందా అని అనుకుంటే నీ పరలోకపు దేవుని కూడా నువ్వు ఒప్పించాలి, నువ్వు అంగీకరించాలి. ఈ విషయాన్ని చాలామంది మర్చిపోతూ ఉంటారు. తమ వరకు తాము స్వనీతిని స్థాపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే యజమానుల విషయాల్లో కూడా నాకు జీతం ఇచ్చే నా యజమానుడే, నన్ను పోషించేటువంటి నా భర్తే, వాళ్లే నన్ను ఏమనలేదు ఇంకెవరేమంటారు అని కనుక అనుకున్నట్లయితే పరలోకపు తండ్రి విషయంలో కూడా మనం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కనుక ప్రియులారా, యోసేపు ఆ శోధన అధిగమించటానికి ఆ బాధ్యతను ఎరిగినటువంటి వాడు. దేవుని ఆజ్ఞల విషయంలో మనం స్పష్టతను యోసేపు గారి జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. నూట పంతొమ్మిదవ సంకీర్తన పదకొండవ వచనాన్ని కూడా మనం చూస్తే, నూట పంతొమ్మిదవ సంకీర్తన, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అన్నారు కదా. మనం పనిచేసే చోట యజమానుల ఇష్టాయిష్టాలు తెలుసుకుంటూ ఉంటాం, యజమానుల ఆజ్ఞలు వింటూ ఉంటాం. యజమానికి ఏ విషయంలో కోపం వస్తుందో, ఏ పని చేస్తే కోపం వస్తుందో, ఏ పని చేస్తే సంతోషపడుతుందో యజమాని మనసు ఎరిగి పనిచేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ అదే క్రమంలో దేవుని ఆజ్ఞలు కూడా నీ హృదయంలో ఉండాలి. యోసేపు గారి హృదయంలో అదే ఆజ్ఞ ఉంది. బహుశా ఆ పాపాన్ని చేయటం అనేది ఆ యొక్క యజమానురాలికి సంతోషించే విషయం, కానీ తన పరలోకపు దేవుని విషయంలో ఆజ్ఞలు తన హృదయంలో ఉంచుకున్నాడు గనక ఇది పాపమన్న స్పష్టత యోసేపు గారి జీవితంలో తెలుసుకున్నారు. కనుక ప్రియులారా, నువ్వు పనిచేసే చోట కానీ, నువ్వు నివసించే చోట కానీ, ఆ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, యజమానులు, తోటి పనివారు ఎవరి విషయంలో ఏ విషయంలోనైనా ఈ తప్పిదం చేస్తున్నప్పుడు చాలామంది మనం చూస్తాం, పురుషులైనటువంటి వారు, వారు మంచి ఆత్మీయత కలిగిన వారే, కానీ పలానా సంస్థలోకి వెళ్ళాక ఆ సంస్థలో ఉండేటువంటి ఉద్యోగస్తులు అందరితో కలిసి ఒకవేళ తాగి తందనాలాడాలో, పార్టీలో సంతోషాలో, ఆనందాలో, మరొకటో మరొకటో ఇంకా అందరితో తప్పట్లేదండి. ఒకవేళ చర్చిలోకి వచ్చిన తర్వాత ఆత్మీయంగా ఉన్నా నేను పనిచేసే చోట ఉన్నటువంటి స్నేహితులతో నాకు తప్పట్లేదనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా చూస్తే, నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. వాక్యాన్ని ఎప్పుడైతే నీ హృదయంలో ఉంచుకుంటున్నావో, దేవుని ఆజ్ఞలు నీ హృదయంలో ఉంచుకుంటున్నావో, అప్పుడే ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి శోధన జయించేటటువంటి వ్యక్తిగా ఉండగలుగుతావు. యేసు ప్రభు వారు కూడా శోధింపబడినటువంటి సమయంలో మనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మొదటి నుంచి పదకొండు వచనాలు మనం చూసినప్పుడు అపవాదిని ఎదిరించటానికి దేవుని ఆజ్ఞ అయినటువంటి వాక్యాన్ని ఉపయోగించటం మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, తన పితరుల నుంచి ఆత్మీయ విషయాలు ఎరిగినటువంటి వాడుగా, చక్కని ఆత్మీయ స్థితి కలిగినటువంటి వాడుగా యోసేపు ఆ శోధన ఎదిరి ఎదిరించటానికి చక్కని కారణాన్ని, రెండవ కారణాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేమిటయ్యా అంటే తండ్రి అయినటువంటి దేవుని సంతోషపెట్టాలనే స్థిర నిర్ణయాన్ని కలిగిన వాడు గనక ఆయన ఆజ్ఞలు ఎవరైతే లోబడుతున్నారో, విధేయులవుతున్నారో వారి పట్ల ఆయన సంతోషిస్తున్నాడని. నువ్వు పనిచేసే చోట కానీ, నువ్వు నివసించే చోటే కానీ, నీ కలిగిన కుటుంబంలో కానీ దేవుని ఆజ్ఞలు అనుసరించుట ద్వారా నీ పరలోకపు తండ్రిని సంతోషపెట్టే బిడ్డగా ఉంటున్నావు. దేవుడు నిన్ను దీవించునుగాక. బిడ్డలారా, వాక్యాన్ని వినండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ కలిగిన నాయన, విత్తబడిన వాక్యాన్ని బట్టి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి అయా. విన్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవ, ఆత్మీయ లోతుల్లోనికి మమ్మల్ని నడిపిస్తున్నారు అయా. మా జీవితాలు కట్టబడి మీకు నమ్మకంగా మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా జీవించటానికి కృప దయచేయమని విన్న వాక్యాన్ని అనేకులకు పంపిస్తూ సువార్తలో భాగస్థులైన బిడ్డలను కూడా నిండారుగా దీవించమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.